ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. యో నిత్యమచ్యుతపదాంభుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. పితా త్వం మాతా త్వం ధయతి తనయస్త్వం ప్రియా సుహృత్ త్వమేవ త్వం మిత్రం గురురసి గతిశ్చసి జగతం. త్వదీయస్త్వద్భృత్యస్తవ పరిజనస్త్వం గతిరహం ప్రపన్నశ్చైవం తస్యహమపి తవైవాస్మి హి పరః. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం సంసృతిశతశిరసిద్ధపత్యాపయంతీం. స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. ప్రియ భగవద్బంధువులందరికీ ఆచార్య మంగళాశాసనములతో ఈ ధనుర్మాసంలో తిరుప్పావైలో మనము 9వ పాసురానికి వచ్చాం. ఈ యొక్క 9వ పాసురంలో కూడా అమ్మ అయినటువంటి గోదాదేవి మరొక గోపికను మనకి నీరాడటానికి తెల్లవారుజామునే వేకుజామునే వచ్చి ఇవన్నీ కూడా మనకి సంకేతాలుగా తెల్లవారింది, ఇంకా నువ్వు రావట్లేదు, మా గోష్ఠిలో వచ్చి నువ్వు కూడా చేరి ఆ యొక్క పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మను అందరం కూడా సేవిద్దామన్నట్లుగా ఈ యొక్క పాసురంలో చెప్తుంది. ముందుగా మనం పాసురం అనుసంధానం చేసుకుని తరువాత ఈ యొక్క గేయ రూపకాన్ని మనం అనుసంధానం చేద్దాం. 9వ పాసురం తూమణిమాడుత్తు సుత్తం విళక్కెరియా అని చెప్తుంది అనమాట. పాసురం అనుసంధానం. తూమణిమాడుత్తు సుత్తం విళక్కెరియా తూపం కమజిత్తడనే మేల్కణ్ వள்ளரும் మామాన్ మగళే మణిక్కదవందాల్ తిరవాయ్ మామీరవళై ఎಳುప్పీరోం ఉన్మగళదాన్ ఊమయ్యో అన్రిచ్చివిడో అనందలో ఏమం పెరుందయల్ మందిరప్పట్టాళో మామాయన్ మాధవన్ వైకుందన్ என்றென்று నామం పలవున్న విన్రేలోరెంబావాయ్.
ఈ యొక్క పాసురంలో గేయ రూపకం. ఓ మామ కూతురా ఏమే నీ భోగం, రత్నాల మేడలో రత్నాల దీపాలు, ఫళఫళ నీ చుట్టూ ప్రజ్వరిల్లుచుండా, సౌరభము ఎదజల్లు సాంబ్రాణి ధూపము, పరమభోగ్యమైన పడకపై శయనించు ఓ మామ కూతురా ఏమే మాట్లాడవు, ఓ అమ్మ ఓ అత్త మా మాట వినవమ్మా, చెవిటదా మూగదా సేవలోడస్సెనా, నిద్రపోయెడు మంచి నియమమందున్నదా, అంత నిద్దుర ఏమే అత్తా నీ కూతురకు, మాయామనుష్యుడో మాధవుని వైకుంఠుం, పలుమార్లు మేమిట్లు ప్రస్తుతించుచునుండా, నీ ముద్దు కూతురిటు నిద్రింపతగుదమ్మా, ఇకనైన నీ బిడ్డను నీవే మేల్కొల్పుమా. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. తూమణి మాడుత్తు సుత్తం విళక్కెరియ అంటే తూమణి అంటే దోషము లేనటువంటి రత్నములు చేయడినటువంటి గృహాల యందు నలుదిక్కులు వెలిపించినటువంటి దీపాలయు ప్రజ్వరిల్లుచు ఉన్నది. అంటే ఆ యొక్క రత్నాలమైనటువంటితో కూడినటువంటి మేడల్లో ఆ దీపాలు ఏ విధంగా అయితే ఉన్నాయో అలా యొక్క దీపం యొక్క కాంతులతో మరియు ఏం చెప్తుంటే తూపం కమజిత్తనే మేల్కణ్వళ్ళరం అంటే ఆ యొక్క సాంబ్రాణి సౌరభమును వెదజల్లేటువంటి ఆ యొక్క సాంబ్రాణి యొక్క ధూపం ఎలా అయితే ఉంటే ఆ యొక్క పడుకుంటే గనక ఆ యొక్క ధూపానికి నిద్ర అమితంగా వస్తుందంట. ఆ యొక్క పరమభోగ్యమైనటువంటి పడకపై శయనించినటువంటి ఓ మామ కూతురా, ఓ గోపికని అంటుంది. ఏమే ఉన్మగలదాన్, ఏమంటే ఏముంటుందంటే ఉన్మగలదాన్ ఊమయ్యో అన్రిచ్చివిడో అనందలో అంటే చెవిటిదా, లేకపోతే మోగదా, లేకపోతే పరమాత్మని యొక్క సేవలో తనివి తీరా నిమగ్నమై ఉన్నటువంటిది, నిద్రలో ఉండి ఆ యొక్క పరమాత్మని సేవకి లో ఉన్నటువంటి సేవలో ఉన్నదా, అలాగే చెప్తుందనమాట. మగళదాన్ ఉమయ్యో అండ్రిచ్చివిడో ఆనందలో ఏమం పెరుందయల్ తాందందానో, అంత నిద్ర ఏంటమ్మా అంటుంది. మళ్ళీ ఏమంటుంది? ఏమం పెరుందయల్ మందిర మామాయన్ మాధవన్, మామాయన్ మాధవన్ వైకుందన్ ఎండ్రు అంటే మాయా మనుష్యుడు అయినటువంటి ఆ యొక్క శ్రీకృష్ణ ఆ యొక్క మాధవుణ్ణి పలుమార్లుగా మేము కీర్తించడానికి వెళుతున్నామమ్మా, నీవు ఇట్లా నిద్రించడం తగదమ్మా, ఇకైనా నీవు నీ యొక్క కూతురికి నీ బిడ్డకు ఇకనైనా మేల్కొని మా యొక్క గోష్ఠిలో చేరి ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మాని సేవించడానికి మాతో పాటు గోష్ఠికి రమ్మని ఈ యొక్క పాసురంలో చెప్తుందనమాట. అంటే స్వతంత్రంగా ఉండేటువంటి గోపికల్ని ఎంత అయితే మనం ఆప్యాయంగా పెడతాం, పెద్దలందరినీ కూడా మనం పూర్వాచార్య పరంపరలో మనం అందరినీ కూడా పెద్దల్ని ఏ విధమైనటువంటి గౌరవంగా ఉంటాం, అలాగే స్నేహితులకు వచ్చేపాటికి చొరవగా మనం ఒక సరదాగా మనకు ఆరితో మనతో ఉన్నటువంటి స్వతంత్రంగా వచ్చి అంటుందన్నమాట. అందుకనే ఈ యొక్క గోపితో కూడా స్వతంత్రంగా ఉండబట్టి ఈ యొక్క మనకి అప్పు చెప్తుంది అనమాట. అంటే ఉన్మగళదాన్ ఉమయ్యో అన్రి చెవిడో ఆనందలో, అంటే చెవిటిదా నీకు ఇంకా మోగదా, లేకపోతే ఆ యొక్క పరమాత్ముని సేవలో కలలో నిద్రిస్తూ ఆ యొక్క నిద్రలో మమేకమైపోయిందా అన్నట్లుగా కూడా అంత స్వతంత్రంగా చెప్పి, ఇకైనా నువ్వు ఆ నీ బిడ్డకి నీ యొక్క కూతురికి ఇలాగ మేల్కొలిపి మా యొక్క గోష్ఠిలో చేర్చు అని ఈ యొక్క పాసురంలో చెప్తుంది. కర్కటే పూర్వ పల్గుణ్యాం తులసీం కారణోద్భవ పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ సమాచారాన్ని ఇతరులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.